అనేక సంపదలతో తులతూగుతున్న ప్రేపల్లెలో భగవానునికి సేవలు చేయడమే మా సంపద అని భావిస్తూ అటువంటి సేవయే ఆభరణంగా ధరించిన ఓ బాలికలారా, ఎంత మంచి రోజులివి. మనమేమీ ధనుర్మాస వ్రతం ప్రారంభించడానికి మంచి రోజు అది చూసుకుని ముహూర్తం నిర్ణయం చేసుకుని వ్రతం ప్రారంభించడం లేదు కదా. మాసమా చూస్తే మార్గశీర్ష మాసం, నిండు పున్నమి రోజులు. ఈ వ్యాఖ్యం ద్వారా మంచి పని చెయ్యాలంటే సంకల్పం కలిగిన మరు నిమిషమే దాన్ని మొదలు పెట్టాలి అనే దివ్యమైన సందేశాన్ని ఆండాళ్ తల్లి మనకిస్తోంది. ఇక అన్నారు మానస మార్గశీర్షోహం అని. సాక్షాత్తు గీతాచార్యుడు తానే సాక్షాత్తుగా మార్గశీర్ష మాసాన్ని అని చెప్పాడు. అంటే ఇది ఎంతటి పుణ్యాల మాసమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి తన స్నేహితురాళ్లను ఈ విధంగా పిలుస్తోంది. ఓ స్నేహితులారా, శ్రీకృష్ణ అనుభవం అనే సరస్సులో స్నానం చేయడానికి రండి. ఇంతేకాదు, స్నానం చెయ్యడమే ప్రయోజనంగా భావించి రండి అని ఆహ్వానిస్తోంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది ధనుర్మాస వ్రతం యొక్క ప్రధాన ప్రయోజనం భగవంతుణ్ణి పొందడం అని. అనేక సంపదలతో తులతూగుతున్న నందవజ్రంలోని విలక్షణమైన ఆభరణాలు ధరించిన పడతులారా అని నందవజ్రంలో గోపికలతో తన స్నేహితులను పోలుస్తోంది ఆండాళ్ తల్లి. అంటే ఇవి ఐశ్వర్యమో డబ్బో నగలో ఇలా కాదు, ఆ స్వామిని పూజించడం, స్వామి చెంత ఉండడమే వెలకట్టలేని ఆభరణాలతో సమానం. మరి అటువంటి ఆభరణాలు ధరించిన పడతులారా, ఆ స్వామిని పూజించడానికి రండి అని ఆహ్వానిస్తోంది ఆండాళ్ తల్లి. అలాగే శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా వర్ణిస్తోంది. నందగోపుడు తన కుమారుడైన శ్రీకృష్ణుణ్ణి కాపాడుకోవడానికి నిరంతరం క్రూరమైన వేల్ అనే ఆయుధాన్ని ధరించి తిరుగుతూ ఉంటాడు. అట్లా తండ్రి దగ్గర వినయ విధేయతలతో కూడిన చిన్నారి కృష్ణుడు మరి విశాలమైన నేత్ర సంపద కలిగిన యశోద దగ్గర మాత్రం సింహపు పిల్లలాగా చిందులేస్తూ ఉంటాడట. ఇలా ఆడి పాడే చిన్నారి కన్నయ్యే నీలిమేఘశ్యాముడైన స్వామి, సూర్యచంద్రులే నేత్రాలుగా కలిగిన స్వామి. అతను మరెవరో కాదు, నారాయణుడే సుమా అని ఆండాళ్ తల్లి తన స్నేహితులకు చెప్తోంది. మరి అట్టి నారాయణుణ్ణి మనసారా కొలుద్దాం, ఆయన నామస్మరణ చేయడమే ధన్యంగా భావిద్దాం రండి స్నేహితులారా అని ధనుర్మాస వ్రతం చేయడానికి తన స్నేహితుల్ని కూడా ఆహ్వానిస్తోంది, మనల్ని కూడా ఆహ్వానిస్తోంది. ఇది మొదటి పాసురం యొక్క తాత్పర్యం.